హాయ్ ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్లో అలానే మన మెంబర్స్లో చాలామంది ఏంటంటే ప్రీ నటల్లో మనకేంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కానీ లేకపోతే సెకండ్ ప్రెగ్నెన్సీ కానీ ప్రీ నటల్ అంటాం. ప్రీ నటల్ యోగాలో సయాటికా స్ట్రెచెస్ అని కొన్ని వస్తాయి. అంటే మనకి ఏంటంటే ఈ సయాటికా నర్వ్ అన్నది మనకి బేబీ క్యారీ చేసేటప్పుడు ఆ వెయిట్ ఉండటం వలన కొంతమందికి సయాటికా పెయిన్ చాలా హెవీగా ఉంటుంది. దానికి సంబంధించిన స్ట్రెచెస్ ఉంటే చెప్పండి అని చెప్పని అడిగారు. దానికి కోసం ఈరోజు నేను ఒక 5 స్ట్రెచెస్ నేను చేసి చూపిస్తున్నాను. సో ఒకసారి చూడండి. సో మీకు సయాటికా పెయిన్కి ప్రీనటల్లో ఫస్ట్ ప్రైమరీ స్ట్రెచ్ ఏంటంటే టేబుల్ టాప్ స్ట్రెచ్ అంటాం. అంటే నేను హైట్ బేసిక్గా చాలా మంది ఎక్కువ హైట్ లిఫ్ట్ చేయలేరు కాబట్టి బేసిక్ వెయిట్ పెడుతున్నాను. అంటే ఇలా టేబుల్ టాప్ స్ట్రెచ్ అంటాం. ఈ టేబుల్ టాప్ స్ట్రెచ్లో ఇలా పెట్టి కిందకి బెండ్ అవ్వచ్చు. ఒకవేళ మీకు ఫ్లెక్సిబిలిటీ ఎంతకన్నా ఎక్కువ ఉంటే టేబుల్ హైట్ పెంచుకొని చేయొచ్చు. నేను ఇమేజ్ కూడా పెడతాను. టేబుల్ టాప్ స్ట్రెచ్ అంటాం. ఇది ఫస్ట్ హైట్ అంటే మాకు జిమ్లో ఇది ఉంది కాబట్టి చేస్తున్నాను. లేదంటే మీ ఇంట్లో ఏదైనా కొంచెం హైట్ ఉంటే ఇలా అంటే అబ్డామిన్ మీద ప్రెషర్ పడకుండా సైడ్కి ఇలా లిఫ్ట్ చేసి ఇక్కడ నుంచి ఇలా లాగి పట్టుకోవచ్చు. ఒకవేళ ఈ స్ట్రెచ్ చాలా సింపుల్గా అనిపిస్తే ఇక్కడ నుంచి ఇలా కూర్చుంటే ఇంకొంచెం మీకు ఇది స్ట్రెచ్ అవుతుంది. ఇది కూడా so good stretch for the sciatica. Next third ఏంటంటే ఎనీ వన్ మిషన్, అంటే ఇంట్లో ఏదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న సర్ఫేస్ ఏదైనా తీసుకొని ఇక్కడ నుంచి బాడీ వెయిట్ అంతా కూడా కంప్లీట్గా ఈ హిప్ దగ్గర నుంచి మొత్తం థైస్ దాకా పడాలి. ఇది స్ట్రెచ్, థర్డ్ స్ట్రెచ్ అంటాం. బట్ ఇందులో ఇలా బెండ్ అవ్వద్దు, ఇలా ఉండి మాక్సిమం స్ట్రెచ్ చేయండి, ట్రై చేయండి. ఇది అప్పర్ బ్యాక్ స్ట్రెచ్ అవుతుంది. At the same time weight complete గా థైస్ మీద పడాలి. ఇది థర్డ్. నెక్స్ట్ ఫోర్త్ ఏంటంటే ఇదే పొజిషన్లో అబ్డామినల్ ప్రెషర్ పడకుండా లెగ్ పైకి లిఫ్ట్ చేసి హాఫ్ ఫోల్డ్ చేసి ఏదైనా సపోర్ట్ ఉంటే స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకొని ఇలా కింద కూర్చోవాలి. So this is a good stretch for the sciatica అనమాట. సో అలానే 2 legs, left leg right leg మళ్ళీ ఇలా కూర్చోవాలన్నమాట. సో ఈ స్ట్రెచెస్ స్టాండింగ్లో చేసే స్ట్రెచెస్ ఇవి. బాగా సయాటికా పెయిన్ ఉంటే కనుక రోజు ప్రాక్టీస్ చేస్తే you feel very good relaxation. ఇప్పుడు సిట్టింగ్ స్ట్రెచెస్ సయాటికాకి. ఇప్పుడు సిట్టింగ్లో ఏంటంటే బటర్ఫ్లై పోజ్ అంటాం. బేసిక్గా బాడీ ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. ఒకవేళ అబ్డామిన్ కనుక కొంచెం హెవీగా ఉంది, నాకు ప్రెషర్ పడుతుంది అనుకుంటే you can take a back support like this. Wall కానీ ఏదో సపోర్ట్ తీసుకొని ఈ రెండు లెగ్స్ ఎంతవరకు వీలైతే అంతవరకు ఫోల్డ్ చేసి ఇది సో బటర్ఫ్లై పోజ్ అంటాం యోగాలో అయితే కనుక. దీన్ని ఇలా స్ట్రెచ్ చేయండి, ట్రై చేయండి. This is also very good for the sciatica. ఇది అలానే దీంట్లో కొంచెం లెగ్స్ రెండు వైట్ చేసి బాడీ స్ట్రైట్గా పెట్టి based on your abdomen length బట్టి చూసుకొని ఫ్రంట్కి ఇలా, లేదంటే ఇలా. సో ఇంతవరకు స్ట్రెచ్ చేస్తే మీకు సరిపోతుంది. సో ఆ స్టాండింగ్ పొజిషన్లో స్ట్రెచెస్తో పాటు ఈ సిట్టింగ్ పొజిషన్లో స్ట్రెచెస్ యాడ్ చేసుకొని ఎవ్రీ డే ఒక్కొక్క stretch minimum 30 seconds to 50 seconds balance చేసుకొని చేస్తే definitely you feel a painless of the sciatica nerve అనమాట. సో ఆ సయాటికాకి మంచిగా ఇది ఉపయోగపడుతుంది. Thank you for watching this video.